సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలు పండగలని, సంక్రాంతి ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొల్పాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆకాంక్షించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో సంక్రాంతి సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేసిందని, దేశంలో ఎక్కడా లేని విధంగా రైతు బంధు సహాయం చేసిన ఘనత తమకే దక్కుతుందన్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని చందర్ హామీ ఇచ్చారు. కార్యకర్తలతో కలిసి గాలిపటాలు ఎగురవేశారు. చైనా మాంజా ప్రమాదకరమని ఎవరూ వాడొద్దన్నారు. పిల్లలు జాగ్రత్తగా గాలిపటాలను ఎగరవేయాలని, ప్రమాదాలు జరగకుండా తల్లిదండ్రులు కనిపెట్టాలని ఆయన సూచించారు. సంక్రాంతి సంబరాల్లో సరదాగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కార్యకర్తలకు ఉత్తేజాన్ని నింపారు.
నూతన సంవత్సరంలో మొట్టమొదలుగా వచ్చేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఈ యొక్క పండుగ సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఇంటి ముందు ముగ్గులు వేసి కన్నుల పండుగగా కుటుంబ సమే సమేతంగా సంతోషంగా ఇంట్లో తినుబండారాలు చేసుకొని ఆనందంగా గడిపేటువంటి ఈ యొక్క సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి సకల జనులందరికీ కూడా హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రైతులు ఈరోజు పంటలు పూర్తిగా ఇంటికి చేరిన తర్వాత సంతోషంగా సంబరంగా రైతులు గ్రామాలలో ఘనంగా ఈ యొక్క వేడుకలను నిర్వహించుకునేటువంటి సంస్కృతి ఈ యొక్క భారతదేశంలో ఉన్నది. ఈ యొక్క సంస్కృతిని సాంప్రదాయాలను గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాపాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆ యొక్క ఆనవాయితీని మనం అందరం కూడా కొనసాగిద్దాం. సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడడమే మన లక్ష్యం, మన కర్తవ్యం. తప్పకుండా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా ఈరోజు కనుల పండుగగా ఈ యొక్క సంక్రాంతి వేడుకలను జరుపుకునేటువంటి విధంగా వారికి అందరికీ కూడా ఈ యొక్క సకల దేవతలు వారందరికీ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరాలని ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టి రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూశారు.